మీకెందుకమ్మ భయం? పెట్టిన వాళ్ళు భయపడాలి కానీ మీకెందుకమ్మ భయం?
మీకెందుకు జరుగుతాం?
వీళ్ళు వాలంటీర్స్ అమ్మ.
ఆగండమ్మా బాబా, ఆగండి.
మీరు ఎవరమ్మా? ఆ డోర్ క్లోజ్ చేయి. వాలంటీర్స్ అమ్మా మీరు అందరూ.
మా
ఓకే, డోర్ డోర్ క్లోజ్ చేయండి, తీయకండి అది. కూర్చోబెట్టండి.
కూర్చోండి, కూర్చోండి అమ్మా, కూర్చోండి.
గోవింద్ గారు డోర్ వేసండి.
ఏంటమ్మా? అయ్యో బాబా, అయ్యో మీకు ఎందుకమ్మా కూర్చోండి మీరు అలాగా
ఆగండి అమ్మా, ఆగండి.
కాకినాడ రూరల్లో దౌర్జన్యంగా వాలంటీర్లతో వాలంటీర్లతో మీటింగ్.
కూర్చోండి అలాగా. ఏ అంత బాగా ఫోటోలు కూర్చోండి.
దేనికి మీటింగ్ అమ్మా? దేనికి మీటింగ్? మీరు ఒకసారి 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 అమ్మ, వాలంటీర్లు మీకు మీటింగ్ ఏంటమ్మా?
మీకు మీటింగ్ ఎవరు పెడతారు?
మీరు ఆల్రెడీ అన్నీ సబ్మిట్ చేస్తారు కదా, మీకు మీటింగ్ ఏంటి?
కూర్చోమా, కూర్చోండి.
ఎవరు రమ్మరమ్మా మీటింగ్? ఎవరు రమ్మన్నారు?
కాదు, మీకు మీటింగ్ ఎవరు పెడతారో? మీకు ఎవరున్నారు ఇన్ఛార్జ్?
అందరూ అడగండి.
మన వాళ్ళు బయటకు వచ్చామంటున్నారు.
డోర్ డోర్ ఆ వెనకాల సైడ్ డోర్ వేయండి.
మేము రెండో వార్డులో వాలంటీర్గా పనిచేస్తున్నానండి. నా పేరు శాంతకుమారి అండి. మేము ఈవేళ మా మేము అందరం వాలంటీర్స్ అండి. ఇక్కడ ఒక ఐదు ఆరుగురు వాలంటీర్స్ మేము ఇక్కడ మీట్ అయ్యండి. ఈ అమ్మాయికి ఒక అమ్మాయిది బర్త్డే అండి. రేపు అమ్మాయిది బర్త్డే అండి, దుర్గాభవన్ అన్న అమ్మాయిది. అయితే అమ్మాయి రేపు ఊరు వెళ్తున్నారు అక్క, ఈవేళ చిన్న పార్టీ ఇస్తానందండి. నెక్స్ట్ మా వాలంటీర్లు ఇంకో అమ్మాయి ప్రెగ్నెంట్ అమ్మాయి కూడా ఉందండి. ఆ అమ్మాయిని కూడా అత్తవారు తీసుకెళ్ళిపోతారని ఈవేళ మేము అందరూ సరదాగా కలుసుకుని ఈ బర్త్డే పార్టీ అమ్మాయిని కూడా మేము ప్రెగ్నెంట్ అమ్మాయిని కూడా పలకరించాలని మేము లేడీస్ అందరూ కలిపి ఇక్కడ కూర్చునండి. డ్రింక్స్ తెచ్చుకుని ఆ అమ్మాయి స్వీట్లు అవి ఇచ్చింది, మేము కూర్చుని తింటున్నామండి. అయితే సడన్ గా ఒక ఇరవై మంది వచ్చేసారండి. చాలా భయంగా కుర్చీలన్నీ ఎగరవేసేసారండి. ఎవరో తెలియదండి, జనసేన పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అనుకుంటా అండి.
ఈ పార్టీ ఆఫీస్ ఎవరు ఇచ్చారు పుట్టినరోజు మీకు?
ఆఫీస్ కాదండి ఇది.
ఎవరు ఇచ్చారు ఇది?
ఈ అమ్మాయి ఇక్కడ ఈ అమ్మాయి ఇక్కడ ఇక్కడ రిసెప్షనిస్ట్ గా చేస్తుందండి. ఒక నెల నుంచి మేము వాలంటీర్స్ ఖాళీగా ఉన్నామండి. ఎందుకంటే మాకు మా డాటా అంటే హౌస్ ఆఫీస్లో ఇస్తామండి, మాకు వర్క్ ఏమీ లేదు, మేము హౌస్ హోల్డ్స్కి వెళ్ళట్లేదు, మేము జనాలకి ఏ సర్వీస్ చేయట్లేదండి. అయితే ఈ అమ్మాయి ఒక రెండు గంటల సేపు ఇక్కడ రిసెప్షనిస్ట్ గా పనిచేస్తుందండి. అసలు మేము పక్కన హోటల్లో టీ తాగుదామని ఆ విధంగా వచ్చామండి. అయితే ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అమ్మాయి ఉంది కదా, హోటల్లో బయట ఇద్దరు వాలంటీర్స్ కలిస్తే చాలా దారుణంగా మాట్లాడుతున్నారని ఇక్కడికి వచ్చి కూర్చున్నామండి. అమ్మాయి చేసే పని కదా ఇక్కడ అనే కదా వచ్చామండి రూమ్ లోకి. మేము వచ్చిన మరి ఒక అరగంటలో ఒక పది నిమిషాల్లో వచ్చేసారండి. వచ్చేసి ఇష్టం వచ్చినట్టుగా లేడీస్ అని కూడా చూడకుండా మమ్మల్ని ఏంటండి మీరు ఎందుకు వస్తున్నారు, మేము పార్టీ చేసుకుంటున్నాం, మీ అమ్మాయి బర్త్డే అని చెప్తే లేదు మీరు వాలంటీర్స్, మీరు ఇక్కడ ఏదో చేయడానికి వచ్చారు, మీరు మీ ప్రచారం చేసుకోవడానికి వచ్చారు, మీ దగ్గర ఏమున్నాయి ఏమున్నాయి అని అన్ని తడిమేస్తున్నారండి. కనీసం మా దగ్గర హ్యాండ్ బ్యాగ్స్ కూడా లేవండి. మేము ఒక జస్ట్ మేము మామూలుగా ఉట్టిన చేతులతో వచ్చామండి. మేము వస్తే చాలా విధంగా ఇంక అన్ని కుర్చీలు బద్దలు కొట్టేశారండి. మేము ఆడపిల్లలను కూడా చూడకుండా ఆ డోర్ ఈ డోర్ వేసేసారండి. ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అమ్మాయికి ఊపిరి కూడా ఆడట్లేదండి, కిటికీలు కూడా తీసలేమండి. నిజంగా ఒక అరగంట సేపు గంట సేపు ఉంచారండి. నిజంగా పోలీసులు వచ్చి తలుపు తీయకపోతే ఈ అమ్మాయి ఏమైపోనో మాకు అర్థం కావట్లేదండి. చాలా దారుణంగా చేస్తున్నారండి. మేమందరం కూడా డిగ్రీలు కూడా చదువుకుని మేము ఒక యూత్ గా మేము దేశానికి సేవ చేయడానికి వచ్చాం కానండి. మేము
డబ్బులు అవి పంచి పెడుతున్నారని.
డబ్బులు కూడా మేము ఏమీ పంచిపెట్టలేదండి. వాళ్ళు అలా అంటున్నారండి, మీరు డబ్బులు పంచిపెట్టడానికి వచ్చారు, లేకపోతే మీరు ఏదో పార్టీ తరపున మాట్లాడుకోవడానికి వచ్చారు, మీరు మీటింగ్ పరంగా వచ్చారని మమ్మల్ని దూషించారండి, మాట్లాడినారండి మమ్మల్ని. మేము ఏమీ లేదండి, మేము పార్టీ చేసుకుని వాళ్ళు ఒప్పుకోలేదండి, మీ పని చెప్తాం కంగారు పడకండి అని అటు ఇటు తలుపులు వేసేసారండి. మేము అందరూ కూడా ఎంతో చదువుకుని మేము సమాజానికి సేవ చేయడానికి వచ్చాం కానండి, ఈ విధంగా మేము చేయడానికి రాలేదండి.
ఇప్పుడు పుట్టినరోజు వేడుకలకి చదువుకి కాదు ఒకటే సంబంధం. ఇప్పుడు పుట్టినరోజు అంత ఇప్పుడు చేసుకుంటున్నారు, ఇక్కడ ఏదైనా అంటున్నారు. మీరు మీతో పాటు ఒక కొంతమంది నాయకులు ఎవరైనా వచ్చారన్నారు, ఏమన్నా నిజమా అవాస్తవమా?
మాతో పాటు ఎవరూ రాలేదండి. ఒక అబ్బాయి ఉన్నాడండి, మా వాలంటీర్ అబ్బాయే. మేము ఐదుగురు అమ్మాయిలమండి. ఇంకొక అబ్బాయి ఉండాలండి, ఆ అబ్బాయి కేక్ తీసుకురావడానికి వెళ్ళాడు. ఇంక ఎడబడంతా చూసి అబ్బాయి బయటే ఉండిపోయాడండి. మేమే వచ్చాం, ఏ రాజకీయ నాయకులు మాతో రాలేదండి, ఎవరు కూడా మాతో రాలేదండి.
మీరు ఏ సచివాలయానికి సంబంధించిన వారు?
మేము మేము రెండో వార్డు సచివాలయానికి సంబంధించిన వాళ్ళమండి.
అందరూ కూడా ఎక్కడేమో ఏ సచివాలయం మొత్తం అందరూనా?
రెండో వార్డు అండి, అందరూ రెండో వార్డు వాళ్ళమే అండి. మేమందరం ఒకటే సచివాలయంలో చేస్తున్నామండి. మేమందరం ఫ్రెండ్స్ అండి, ఫ్రెండ్స్గా కలుసుకోవడానికి వచ్చామండి. కానీ కానీ వాలంటీర్స్ అయినంత మాత్రం మేము రోడ్డు మీద తిరగకూడదండి. మాకు చాలా భయంగా ఉందండి దీన్ని బట్టి చూస్తుంటే. కనీసం రోడ్డు మీద మేము వెళ్ళడానికి కూడా భయం వేస్తుందండి. ఎక్కడ ఎవరు ఏం చేస్తారో, ఏమైనా చంపేస్తారోమో, లేకపోతే ఏ విధంగా ఈ విధంగా టార్చర్ పెడతారో చాలా భయంగా ఉందండి. నిజంగా మేము సేవ చేయడానికి వచ్చాం కానీ మేము చాలా ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని బతుకుతున్నామండి వాలంటీర్స్. ఈ రోజున ఆడపిల్లలను కూడా చూడకుండా తలుపులేసేసి గంట రెండు గంటలు ఉంచేసారండి. ఇలాంటి దారుణం మరి ఎక్కడ చూడలేదండి. దీనికోసం అయితే మేము అందరూ కూడా చాలా బాధపడుతున్నామండి.